తన చిత్తం నెరవేర్చుతాడు, గమ్యం వరకు నన్ను చేర్చేవాడు. దేవుని నామాని స్తోత్రం.
హల్లెలూయా.
మిగతా వాళ్ళు ఎవరు చేయబట్టుకుని నడిపించిన మధ్య విడిచిపెట్టడమే. కానీ దేవుడు మనల్ని గమ్యం వరకు, చివరి శ్వాస వరకు, చివరి ఊపిరి వరకు కూడా ఆయన మనం నడిపిస్తూనే ఉంటాడు. దేవుని నామాని స్తోత్రం.
హల్లెలూయా.
ఆ తర్వాత కూడా పరలోకంలో కూడా తోడుకుంటాడు ఆయన. చివరి శ్వాస నడిపించిన తర్వాత ఎక్కడితో అయిపోయింది అయ్యా మరి జీవితం అంటే? అసలు జీవితం మొదలు మరణం తర్వాతనే. దేవుని నామాని స్తోత్రం.
హల్లెలూయా.
మరణానికి ముందు కొసల జీవితం, ఇది కొసల జీవితం.
కొసలు.
అసలు జీవితం ఏంటంటే మరణం తర్వాత ఉన్నదే అసలు జీవితం. మరి ఆ విషయంలో కూడా దేవుడు ఎలా తోడుకుంటాడు? బైబిల్ సెలవిస్తా ఉంది. ప్రకటన గ్రంథం ఏడో అధ్యాయంలో దేవుని వాక్యాన్ని గనక మనం చూస్తే చదవండి దయచేసి. పద్నాలుగు పదమూడు పద్నాలుగు వచనాలు, పదమూడు పద్నాలుగు వచనాలు, ఏడో అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాలు గనక వాక్యాన్ని మనం చదువుతూ ఉన్నప్పుడు, పెద్దల్లో ఒకడు తెల్లని వస్త్రములు ధరించుకొని ఉన్న, అంటే ఇరవై నలుగురు పెద్దలు పరలోకంలో ఉన్నారు.
పెద్దలలో ఒకడు తెల్లని వస్త్రములు ధరించుకొని ఉన్న వీరెవరు?
ఆ ఇరవై నలుగురు పెద్దల్లో ఒక పెద్ద ఆయన లేచాడు. ఆయన పేరేంటి అక్కడ రాయబడలేదు. కానీ ఈ పెద్దలు ఒక ఆయన లేచి అడుగుతున్నాడు, ఈ తెల్లని వస్త్రాలు ధరించుకున్న వీరెవరు? దేవుని నామాని స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ కలర్ బట్టలన్నీ కూడా ఈ లోకంలో ఉంటాయి, కానీ పరలోక రాజ్యంలో అన్ని తెల్లని బట్టలే ఉంటాయి. హల్లెలూయా.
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 ఏం బట్టలు ఉంటాయి చెప్పండి?
తెల్లని.
అదనమాట. అందరూ కూడా ఇక్కడ రంగు రంగుల వలయాన్ని కోరుకుంటూ ఉంటారు. తెల్లని బట్టలు వేసుకొని రండి అమ్మ బలారాధన అంటే ఆ ఏమి వేసుకొస్తాడు అన్నట్టు ఉంటారు. కానీ దేవుని తెల్లని ఆ వస్త్రములు ధరించుకున్నటువంటి వీరెవరని పెద్దల్లో ఒక ఆయన అడిగితే, అయ్యా నీకే తెలుసని యోహాను మాట్లాడుతున్నాడు. దేవుని నామాని స్తోత్రం.
హల్లెలూయా.
యోహానుకు దేవుడు ప్రత్యక్షంగా ఆ దర్శనాన్ని చూపెడుతున్నాడు. ప్రకటన గ్రంథం అనగా దర్శన గ్రంథం. అంటే యోహానుకు చూపించిన దర్శనంలో తెల్లని వస్త్రాలు ధరించుకున్న పెద్ద సమూహం కోట్లాని కోట్ల మంది కనపడతా ఉన్నారు. దాని పెద్దలు ఒక ఆయన ఈ తెల్లని వస్త్రాలు ధరించుకున్న వారు ఎవరంటే యోహాను నీకే తెలియదు, నాకైతే తెలియదు. దేవుని నామాని స్తోత్రం.
హల్లెలూయా.
అప్పుడు ఏమన్నాడు ఆ పెద్ద ఆయన? ఎవరు చెప్పాడంటే వీరు మహాశ్రమల నుండి వచ్చిన వారు. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని సేవ కొరకు, పరిచర్య కొరకు సమర్పించుకొని ఎన్ని కష్టాలైనా, ఎన్ని కన్నీళ్ళైనా, ఎన్ని నిందలైనా, ఎన్ని అవమానాలైనప్పటికీ కూడా, ఎంతమంది ఎన్ని రకాల శత్రువులు మన మీద అనేక రకాల హింసలు ఇబ్బందులు మనం పెట్టినప్పటికీ అవి లెక్క చేయకోకుండా ప్రభువు కొరకు బాధపడి శ్రమపడినటువంటి బిడ్డలు ఎవరైతే ఉన్నారో వారే మహాశ్రమల నుండి వచ్చిన వారు. అవసరమైతే ప్రభువు కొరకు మరణించినటువంటి వారు కూడా ఉన్నారు. ప్రభువు కొరకు ప్రాణత్యాగం చేసినటువంటి వారు కూడా ఆ సమూహంలో ఉన్నారు. వీరు మహాశ్రమల నుండి వచ్చిన వారు. క్రైస్తవ జీవితం అంటే సుఖంగా చేసే ప్రార్థన కాదు, సుఖంగా పాడే పాటలు కాదు. అర్థమైందా? మైక్ తీసుకొని అందుకొని నా ఇష్టం వచ్చిన పాటలు పాడతా అంటే కాదు. అర్థమైందా? క్రైస్తవ జీవితం అంటే శ్రమతో కూడుకున్న జీవితం.
ప్రభువుని నమ్ముకున్న దగ్గర నుండి మన జీవితం ముగించేంత వరకు అనేక శ్రమలు వస్తూ ఉంటాయి, అనేక కష్టాలు వస్తూ ఉంటాయి, అనేక శోధనలు వస్తూ ఉంటాయి. అయినప్పటికీ కూడా తట్టుకునే ధైర్యం యేసయ్యా చివరి దాకని మనం ప్రార్థిస్తూ మన జీవితాన్ని ముందుకు నడిపించుకుందుము గాక.
ఆమేన్.
ఏమి భయపడవలసిన అవసరం. ప్రభువు చెప్పారు, నేను ఎలాగైతే లోకములో శ్రమ పడుతున్నానో లోకములో నా బిడ్డలను మీకు కూడా శ్రమలు వస్తే గనక మీరు ధైర్యం తెచ్చుకొని బతకని చెప్పాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏం చెప్పాడంటే ధైర్యం తెచ్చుకొని బ్రతకమని చెప్పాడు. ధైర్యం తెచ్చుకొని బ్రతకాలి. నాకు ఎలా శ్రమలు వచ్చాయో మీకు కూడా వస్తాయి బిడ్డలారని చెప్పాడు. కానీ ఏ శ్రమలు రావు. యేసు ప్రభు నమ్ముకుంటే రోజు సుఖపడతారు, రోజు చక్కగా చికెన్ మటన్ తింటారు, రోజు చక్కగా మంచి ఏంటి మరి ఎండు బంగారం ధరించుకొని తిరుగుతారు, రోజు చక్కగా ఏంటి ఇంకా మంచి వస్త్రాలు ధరించుకొని తిరుగుతారు, చాలా హ్యాపీగా ఉంటారు చెప్పలేదు. యేసు ప్రభు వారిని నమ్ముకున్న తర్వాత శ్రమల పాలైన పరిస్థితులలో కూడా ప్రభువు కొరకు శ్రమ పడితే మంచి. దేవుని నామానికి స్తోత్రం.
హల్లెలూయా.
ఎందుకంటే బైబిల్ సెలవిస్తా ఉంది, ఈ శ్రమలు ఎవరైతే అనుభవించి దేవునితో పాలుభాగస్తులు ఉంటారో వారు దేవుని రాజ్యములో సూర్యుడు వలె తేజరిల్లిపోతారంట. హల్లెలూయా.
హల్లెలూయా.
గొప్ప వెలుగుతో ప్రకాశిస్తూ ఉంటారు. నీకు పడిన దెబ్బలంట ఒక మహిమలాగా మారిపోతాయట. నీవు పడిన తిట్లన్నీ కూడా నీకు మహిమలాగా మారిపోతాయి. అర్థమైందా? కనుక పరలోకంలో అందరూ కూడా మెరుస్తూ ఉంటారు. ఎందుకు తెలుసా? వారికి వచ్చిన అవమానం, వారికి వచ్చిన నిందలు, వారికి వచ్చిన కష్టాలను బట్టి వారి దేహం అంతా మెరిసిపోతూ ఉంటుంది. శ్రమ లేకుండా దేవుని రాజ్యంలో మనం పాలిభాగస్థులం కాలేం. కనుక వీరు మహాశ్రమంలో వచ్చిన వారు కనుక వారు తెల్లని బట్టలు కట్టుకున్న తర్వాత చదవండి. తర్వాత ఇంకో మాట మాట్లాడుతున్నాడు, చదువునాన్న.
గొర్రెపిల్ల రక్తములో తమ వస్త్రములు ఉదుక్కొని
గొర్రె పిల్ల యొక్క రక్తములో, ఆ గొర్రె పిల్ల రక్తములో తన వస్త్రాన్ని ఉతుక్కొని,
వాటిని తెలుపు తెలుపు చేసుకొనిరి.
అది ఎట్ట తెల్లగైనట్టు ఆ వస్త్రాలు యేసు ప్రభు రక్తములో కడగబడినటువంటి అనుభవాన్ని కలిగిన వారు ఉన్నారు. దేవుని నామానికి స్తోత్రం.
హల్లెలూయా.
మరి ఇలాంటి గొర్రెపిల్ల రక్తంలో మన వస్త్రాన్ని తెలుపు చేసుకున్న తర్వాత దాన్ని మురికి చేయవచ్చా? బురదలు దొల్లొచ్చా? మళ్ళీ తాగొచ్చా? మళ్ళీ తిరగొచ్చా? అపవిత్రత కావచ్చా మన జీవితాల్లో? మరలా మన ఇష్టానుసారంగా జీవించవచ్చా? యేసు ప్రభు రక్తములో కడగబడి తెల్లగా చేసుకున్న మన యొక్క రక్షణ అనే వస్త్రాన్ని, మన నీతి అనే వస్త్రాన్ని, మన ప్రశస్తమైనటువంటి వస్త్రాన్ని. అందుకనే బైబిల్ అంటున్నాడు ఏమనంటే, పంది వలె దొరలకూడదు, కుక్క వలె ఏంటి మళ్ళీ వాంతుకు తిరగకూడదట. దేవుని యొక్క పిల్లలైనటువంటి వారు పందిలాగా దొరలకూడదు, కుక్క వలె వాంతికి తిరగకూడదు. కుక్క ఏం చేస్తుంది? కక్కింది మళ్ళీ అది తింటది. అసహ్యమైంది కుక్క, విశ్వాసం కలదే కానీ అసహ్యమైన జంతువు.
కనుక పంది ఏం చేస్తా అంటే ఎంత మంచిగా కడిగినా కూడా కడగబడిన పంది మళ్ళీ బురదలో అదనమాట. అందుకని వివేకము లేని సుందర స్త్రీ, వివేకము లేని సుందర స్త్రీ పంది ముక్కుకున్న బంగారు కమ్ములాంటి.
పంది ముక్కు పంది ముక్కుకున్న
దాని ముక్కుకి పంది ముక్కు చాలా బాగుందని దానికి ఒక ముక్కు పుల్ల పెడితే, బంగారు ముక్కు పుల్ల పెడితే దానిలో పందికి ఈ పంది ఏం చేసి దాని ముక్కును పట్టపోయి బురదలో పెట్టి నూకుతుందండి. బురదలో పడే స్వభావం దాన్ని. కానీ చాలామంది ఏం చేస్తూ ఉన్నారు ఈ రోజులలో అంటే పవిత్రతని కాపాడుకోలేకపోతా ఉన్నారు, పరిశుద్ధ జీవితాన్ని కాపాడుకోలేక పోతా ఉన్నారు. వారు పవిత్రమైన జీవితానికి బదులుగా ఆ యేసు ప్రభు రక్తంలో కడగబడినటువంటి, నేను కడగబడిన బిడ్డను కదా, నేను చాలా పరిశుద్ధంగా జీవించాలి అనే ఆలోచన లేకుండా జీవిస్తూ ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్యం సెలవిస్తూ ఉంది, మీరు గొర్రెపిల్ల యొక్క రక్తములో వస్త్రాన్ని ఉతుక్కున్న వారు గనక మీ వస్త్రాలు ఎప్పుడు కూడా తెల్లగా ఉండునుగాక, మీరు పరిశుద్ధులుగా ఉందురుగాక, నీతిమంతులుగా ఉందురుగాక, చెడు మార్గాల్లోకి వెళ్లకుండా ఉందురుగాక. తెలుసా, దేవుని కొరకు శ్రమ పడుతున్నామంటే లోక సంబంధమైనటువంటి ఆలోచన కలిగి ఉన్నట్లయితే మనం ఇలా శ్రమ పడే వాళ్ళం కాదు. నా ప్రభు కొరకు నేనేమైపోయినా పర్వాలేదు అని త్యాగంతోనే మన విశ్వాసం ముందుకు కొనసాగుతూ ఉంది ఈ రోజున. కాబట్టి శ్రమలు పడినటువంటి వారికి తర్వాత మనం కింద చదివితే ఒక మంచి మాట ఉంది. వీరు గొర్రెపిల్ల రక్తములో తమ వస్త్రాన్ని ఉతుక్కొండ్రి. తర్వాత చదువునాను.
అందువలన వారు దేవుని సింహాసనం ఎదుట
అందువలన, ఎందువలన? దేవుని కొరకు శ్రమ పడినందువలన, యేసు ప్రభు రక్తములో కడగబడినందువలన వారు దేవుని సింహాసనం ఎదుట ఉండి రాత్రింబగళ్ళు ఆయన ఆలయములో, బిగ్గరగా చప్పలు కొడదాం, దేవుని నామాని స్తోత్రం.
రాత్రింబగళ్ళు ఆయన ఆలయములో ఆయనను సేవించుచున్నారు. హల్లెలూయా.
ఆయన ఆలయములో ఆయన సేవించేటటువంటి గొప్ప ధన్యతని వారికి ప్రభు అనుగ్రహించారు. ఎవరికి? దేవుని కొరకు శ్రమపడే వారిని. అలాగే యేసు ప్రభు యొక్క రక్తములో, గొర్రెపిల్ల రక్తంలో ఎవరైతే కడగబడ్డారో ఆ పరిశుద్ధులైనటువంటి ఆ సమూహం అంతటిని కూడా ఒక దేవుడు ఒక ఉన్నతమైనటువంటి స్థితిలో ఉంచాడు పరలోకంలో. ఆయన సింహాసనం ఎదుట కూర్చొని ఉండి ఆయన వారు రాత్రి మగళ్ళు కూడా ప్రభువును సేవిస్తున్నారు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడంటే ప్రార్థన పెడుతున్నాం, భోజనం చేస్తున్నాం, ఇంటికి వెళ్తున్నాం, మళ్ళీ రేపు ప్రార్థన, మళ్ళీ రేపు వస్తున్నాం, ఎల్లుండి వస్తున్నాం, ఆదివారం వస్తున్నాం, ఉపవాస ప్రార్థనకు వస్తున్నాం, కుటుంబ ప్రార్థనకు వస్తున్నాం, వెళ్తున్నాం వస్తున్నాం, వెళ్తున్నాం వస్తున్నాం, ఇది జరుగుతూ ఉంది. అమ్మ తీసుకెళ్ళాం, తీసుకెళ్ళి వాకింగ్ డిస్టర్బ్ అవుతుంది. షైన్ చూస్తూ ఉన్నప్పుడు వెళుతున్నాం వస్తున్నాం, మనం ఏం చేస్తున్నాం చెప్పండి? వెళుతున్నాం వస్తున్నాం. కానీ పరలోకానికి మనం వెళ్ళిపోయిన తర్వాత యేసు ప్రభు అంటున్నాడు, బిడ్డలారా నా సింహాసనం ఎదుట ఉండాలి మీరు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన కళ్ళ ముందు ఆయన బిడ్డలు ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. మళ్ళీ ఇంటికి వెళ్ళటం రావటం లేదు. అర్థమైందా? మళ్ళీ వెళ్ళి చెట్టు చేరు శనక పని చూసుకొని వస్తామయ్యా, రేపు దున్నొత్తామయ్యా, వీళ్ళు మిరపకాయలు కోసి వస్తామయ్యా, ఇవాళ నాటేసి వస్తామయ్యా, వీళ్ళు పొలం గురించి కుప్పేయాలి, పైన వర్షం పడుతుంది నాయనో మేము గుడికి రామయ్యా, ఈ మొత్తుకునేది ఏమీ లేదు ఆడ. దేవుని నామానికి స్తోత్రం.
హల్లెలూయా.
ఇక అన్ని బాధలు పోతాయి మనకి.
యేసు ప్రభు యొక్క సింహాసనం ఎదుట ఉండే కృప దేవుడు ఇస్తాడు.
హల్లెలూయా.
పరలోకంలో గొప్ప మహిమ దేవుడు మనకి ఇవ్వబోతాడు. తర్వాత చదువునానా?
సింహాసనాసీనుడైన వాడు తానే తన గుడారము
సింహాసనాసీనుడైన వాడు ఆ తానే తన గుడారము వారి మీద కప్పును, వారికి మీదట ఆకలి లేదు, దప్పిక లేదు, ఆ ఆకలైన దాహమైన ఉండదు.
వారి మీద కప్పును. వారికి ఇక మీదట ఆకలి అయినను దాహమైనను ఉండదు. ఆకలైనను దాహమైనను ఉండదు. సూర్యుని ఎండైనను ఏ వడగాలి అయినను వారికి తగలదు.
సూర్యుని ఎండ అయినను ఏ వడగాలి ఏ వడగాలి దెబ్బ అయిన వారికి తగలదు. దేవుని నామానికి స్తోత్రం.
హల్లెలూయా.
తర్వాత ఇంకా చదువునాను.
ఏలయనగా సింహాసన మధ్యమందు గొర్రె పిల్ల వారికి కాపరి అయి జీవము గల బుగ్గల యొద్దకు వారిని నడిపించును.
ఏలయనగా సింహాసన మధ్యమందుండు గొర్రె పిల్ల కాపరి అయి జీవజలముల బుగ్గల యొద్దకు వారిని నడిపించును.
దేవుడే వారి కనుల నుండి ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును.
దేవుడే వారి కన్నుల నుండి ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. ఆ కనుక దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, దేవుడే తన గుడార వారి మీద కప్పును. హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే ఇక్కడ అర్థం చేసుకోవాలి, భూమి మీదనే కాదు పరలోకంలో కూడా తన బిడ్డల్ని మర్చిపోలేదు, ఆయన విడిచిపెట్టల. హల్లెలూయా.
హల్లెలూయా.
అక్కడ ఆదరణ కొరకు తన గుడారాన్ని వారి మీద కప్పాడు. ఎంతమంది ఈ లోకములో శ్రమలు పడి వెళ్ళారో, యేసు రక్తంలో కడగబడి బాధలు అనుభవించి పరలోకానికి వెళ్ళారో, దేవుడు అక్కడ కూడా వారికి దేవుని యొక్క నివాసము మనుషులతో కూడా ఉన్నది.
మనుషులతో కూడా ఉన్నది. ఆయన వారితో కాపురముండును.
ఆయన వారితో, ఆ దేవుడు మనతో కాపురం ఉంటాడు. హల్లెలూయా. కాపురం అంటే ఇంకొక రకంగా అపార్థం చేసుకోవద్దు. కాపురం అనగా దేవుడు మనతో నివాసం ఉంటాడు, దేవునితో మనం పరలోకంలో ఉంటాం. అది కాపురం అని రాశారు. దేవుడు అయినటువంటి యేసే మనతో కాపురం ఉంటాడు. తర్వాత చదువునాను, వారాయన వారాయన ప్రజలై ఉంటారు.
వారాయన ప్రజలయ్యుందురు. దేవుడు తానే వారి దేవుడయ్యుండి వారికి తోడయ్యుండును.
దేవుడు తానే వారి దేవుడై ఉండి ఆ వారికి తోడై ఉంటాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ ఏం రాశారు? వారికి తోడై. ఎక్కడ? భూమి మీదన పరలోకంలో? పరలోకంలో మన ఆత్మలకు ప్రభు తోడై ఉండునుగాక. మన మహిమ దేహములకు ప్రభు తోడై ఉండునుగాక.
ఆమేన్. ఆమేన్.
మహిమతో మనం ఎత్తబడినప్పుడు ప్రభు పరలోకంలో కూడా మనం విడిచిపెట్టలే బిడ్డలారా. కనుక ఈ లోకంలో ఉన్నటువంటి వారికి ఏ ఆదరణ కానీ, నెమ్మది కానీ, ఏ సమాధానం కానీ దొరకదు. కానీ యేసు ప్రభు తోడుగా ఉండుట వలన పరలోక రాజ్యములో కూడా ఒక ఉన్నతమైన మహిమలోకి మనం ఎత్తబడుతున్నాం. కనుక దేవుని వాక్యం అంటా ఉంది, దేవుడు వారికి వారితో కాపురం ఉండి ఆ తర్వాత దేవుడు వారికి తోడై ఉండి వారి కను కారుచున్న ప్రతి కన్నీటి బాష్ప బిందువులు ఆయన తుడిచివేస్తాడు. దేవుని నామానికి స్తోత్రం.
హల్లెలూయా.
ఆకలి దప్పిక లేని రాజ్యంలోకి వెళ్ళబోతున్నాం. ఈ లోకంలో ఆకలి ఉంది కనుక చేనేయాలి, పండించాలి, వంట చేయాలి, భోజనం చేయాలి. ఎంత చికాకు పడతాడు మనం? ప్రతిరోజు కూడా పొట్ట తిప్పలే. పొట్ట ఎంత పెట్టాడు మనిషికి దేవుడు? కొలుసుకోండి ఇట్లా.
నా నా జాడు నాకు, నీ జాడు నీకు, ఎవరి జాండు వాళ్ళకు ఉండదు. మూరెడు ఎవరి ఎవడు పట్టలేదు. దేవుని నామానికి స్తోత్రం. జాండు ఉంటేనే సంపాదించాలని చస్తాను, ఇంకా మూరెడు పెడితే చచ్చింది. ఇంకా మరి తెల్లారు ఇరవై నాలుగు జాండు పట్టక ఇన్ని బాధలు వచ్చినాం మనం.
హల్లెలూయా.
అందుకే ఏ పని పాటలేదు, ఎవడికి ఇల్లు వాకిలు లేదు. మొత్తం ఆయన సింహాసనం దగ్గర ఉండటం, ఉన్నతమైన మహిమతో దేవుని మనం ఆరాధన చేస్తూ స్తుతిస్తూ ఆయన నామాన్ని ఘనపరుస్తూ ఉంటాం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఏమి భయపడొద్దు. ప్రభువా నువ్వు నాకు తోడుగా ఉన్నావు అని ఒక చిన్న ముక్క మీ హృదయాల్లో వేసుకుని వెళ్ళండి. ఏ కష్టం వచ్చినా కూడా ప్రభువా నీ దైవజనుడు చెప్పాడు వాక్యం ద్వారా, నువ్వు మాకు తోడుగా ఉంటావని, సదాకాలం నేను మీతో కూడా ఉన్నానని చెప్పాడయ్యా, నాతో ఉండయ్యా, ఈ కష్టం వచ్చిందని చెప్పి ఎప్పుడైతే నువ్వు కోరుకుంటావో నీ చేతులు పట్టుకొని లేవనెత్తి నిన్ను బలపరిచి నిన్ను ఉన్నతమైనటువంటి స్థలంలో నిలబెట్టడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.